ycp తరపున polavaram అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలో దిగనున్న తెల్లం రాజ్యలక్ష్మిపై సంచలన ఆరోపణలు తెరమీదకు వచ్చాయి. ఆమె అసలు ఎస్టీ కాదన్న వాదనను వినిపిస్తూ హైకోర్టులో వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. దీనిపై స్పందించిన న్యాయస్థానం ఈ అంశంపై కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. రాజ్యలక్ష్మిపై సంచలన ఆరోపణలపై స్పందించిన కోర్టు విచారణ ఏప్రిల్ ఇరవై ఐదున జరపనున్నట్లుగా తెలిపింది. tellam rajyalakshmi ఎస్టీ కాదంటూ వ్యాజ్యం వేసిందెవరు, వారేం చెబుతున్నారు అన్న విషయానికి వస్తే మాదంవారిగూడెం నివాసి మడకం వెంకటేశ్వరరావు ఈ పిటిషన్ దాఖలు చేశారు. తప్పుడు కుల ధృవీకరణ పత్రంతో రాజ్యలక్ష్మి ఎస్టీగా చలామణి అవుతున్నారని చెబుతున్నారు. ఈ వ్యవహారంపై విచారణ జరిపి తగిన ఉత్తర్వులు ఇవ్వాల్సిందిగా కోరుతూ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉంటే రాజ్యలక్ష్మి ఎస్టీ అంటూ బుట్టాయిగూడెం తహసీల్దార్ ఇచ్చిన ఉత్తర్వులను ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే సదరు తహసీల్దార్ తమ పరిధిలో లేనప్పటికీ రాజ్యలక్ష్మికి కుల ధృవీకరణ పత్రం ఎలా జారీ చేస్తారని ప్రశ్నిస్తున్నారు. దీనిపై కోర్టును ఆశ్రయించగా ఈ విషయమై విచారణ త్వరలో జరగనుంది. తనపై వచ్చిన ఆరోపణలపై రాజ్యలక్ష్మి స్పందించాల్సి ఉంది. పిటిషనర్ వాదన ప్రకారం రాజ్యలక్ష్మి ఎస్టీ కాదని బీసీ వర్గానికి చెందిన మహిళగా చెబుతున్నారు. కోర్టు ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి మరి.